జ్ఞానాభివృద్ధి పథంలో ముందుకు నడుద్దాం. సరే అండి, ఇకపోతే ఈ రోజు రెండు శ్లోకాలు 14 అండ్ 15, ఈ రెండు శ్లోకాలను కూడా ఒకసారి మనం శ్రద్ధగా చూద్దాం, ఆ తర్వాత ముందుకు వెళ్దాం. సరేనండి, రెడీనా?
Okay sir.
Ananya చేతాః సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓకే అండి, ఇంకొకసారి చదువుతాను. అనన్య చేతాః సతతం యః మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. సో అనేది ఈ శ్లోకం. నేను ఇప్పుడు చూడండి ఈ యొక్క శ్లోకం మీనింగ్, అర్థం చాలా అద్భుతంగా సింపుల్ గా ఏం లేదండి, ఒకటే విషయం చెప్తున్నారు. ఇప్పుడు దాకా చెప్పిన వాటిల్లో ఎవరైతే అనన్య చేత అంటే ఏకాగ్ర చిత్తుడై అన్ని విషయాలని వదిలివేసి ఎటువంటి విషయాల మీద మనసు లేకుండా ఏకాగ్ర చిత్తంగా యహ మాం స్మరతి, యహ మాం స్మరతి, ఇది మీ అందరికీ తెలుసు, ఎవరైతే నన్ను స్మరిస్తారో. అయితే ఇక్కడ రెండు పదాలు బాగా చెప్పారు. ఒకటి నిత్యశః, రెండు సతతం. నిత్యశః సతతం రెండు కూడా చాలా అద్భుతమైనటువంటి పదాలు ఇక్కడ చెప్పారు. అంటే నిత్యశః అంటే దీర్ఘకాలంగా, ప్రతి దినం, నిత్యశః నిత్యంగా చెప్తాం కదండి, నిత్య కైంకర్యాలు జరుగుతాయి అని. నిత్య కైంకర్యాలు జరగడం అంటే ఏంటంటే ప్రతిదినం ఆ కైంకర్యాలు, ఆ పూజా విధానాలు సతతంగా నడుస్తున్నాయి, అవి చదువు ప్రతిదినం జరిగేటువంటిది యావత్ జీవిత కాలం అన్నట్టు. లేదు 6 నెలలు చేశారు లేకపోతే ఒక సంవత్సరం చేశారు, అలా కాకుండా మొత్తం జీవితం మొత్తం ఒకే విధానాన్ని పాలించడం అనేది. ఇకపోతే సతతం నిరంతరంగా, నిరంతరంగా అంటే ఏంటి, ఎప్పుడు ఆయన్ని భగవంతుని స్మరణ చేయటం, ప్రతిరోజు చెయ్యటము, ప్రతిరోజుతో పాటు నిరంతరంగా చెయ్యటం, ఎక్కడా బ్రేక్ లేకుండా. ఏంటి ఈ రోజు చేసామా, ఈ రోజు రెస్ట్ తీసుకుందాం. సో మనకి ఇన్ జనరల్ గా ఉంటుంది కదా కాన్సెప్ట్ ఒకటి, సండే వచ్చిందా కొంచెం లేట్ గా కొన్ని పనులు వాయిదా వేస్తాం, నిదానంగా చేద్దాం అనే ఒక ఇది ఉంటుంది. సో ఆ విధంగా అలా కాకుండా మన జీవన విధానాన్ని మనం ప్రతిరోజు కూడాను ఒకే విధంగా నడపాలి అనేది ఒక కాన్సెప్ట్. అదే విధంగా ఇక్కడ కూడాను ఎవరైతే ఏకాగ్ర చిత్తంగా ప్రతిదినం అనుదినం నిరంతరంగా నన్నే స్మరిస్తారో తస్యాహం సులభ పార్థ పార్థ యపార్థ నిత్యయుక్తస్య యోగినః. అటువంటి నిత్యయుక్తంగా నియమిత రూపంగా ఎవరైతే యోగులు, అటువంటి యోగులు ఉంటారో, ఈ కార్యక్రమాలు చేసేటువంటి యోగులు ఉంటారో, నన్ను స్మరిస్తూ నిరంతరంగా యావత్ జీవితం ప్రతిదినము నిరంతరంగా నన్ను స్మరించేటువంటి యోగులకి నేను తస్య అహం సులభః పార్థ, ఓ పార్థ, నేను అటువంటి వాళ్ళకి సులభుణ్ణి. సులభుణ్ణి అంటే సులభంగా నన్ను వాళ్ళు పొందుతారు. అటువంటి వాళ్ళకి నన్ను పొందడం చాలా ఈజీ, సులభ మార్గమైనటువంటిదని ఇక్కడ ఈ శ్లోకంలో చెప్తున్నారు. అటువంటి యోగులకి నేను చాలా సహజంగానే దొరికిపోతాను. ఏ విధంగా అయితే ప్రకృతి మనకి అన్ని సహజంగా ఇస్తుందో వాటిని స్వీకరించి మనం ప్రతిదినం మన ఆహార నియమాల్లో ప్రకృతి ఇచ్చినటువంటి ఎన్నో ఫలాలని, ఫలాలంటే ఓన్లీ ఫ్రూట్స్ కాదు, ఫ్రూట్స్ తో పాటు ధాన్యాలు అనుకోండి, ఏదైనా అనుకోండి, లేకపోతే తీసుకునేటువంటి గాలి అనుకోండి, లేకపోతే తాగేటువంటి నీరు అనుకోండి. సో ఈ పంచభూత మహాతత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచభూత సమన్వితంగా తయారయ్యేటువంటి చాలా పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను మనకి ఏ విధంగా ఈజీగా పొందుతున్నామో అదే విధంగా ఎవరైతే అనుదినం ప్రతిదినం నిరంతరము నన్నే స్మరిస్తూ ఉండేటువంటి యోగులకి నేను చాలా ఈజీగానే లభ్యం అవుతాను. అంటే నా అపాయింట్మెంట్ ఈజీగానే దొరుకుతుంది అని ప్రొఫెషనల్ టాక్ లో చెప్పాలి, ప్రొఫెషనల్ లాంగ్వేజ్ లో చెప్పాలంటే నా అపాయింట్మెంట్ వాళ్ళకి ఈజీగానే దొరుకుతుంది అని అర్థం. అదండి. సో ఈ యొక్క శ్లోకం ఎవరో ఒకళ్ళు ఈ శ్లోకానికి అర్థం చెప్పండి, నెక్స్ట్ శ్లోకానికి వెళ్దాం. ఎవరో ఒకళ్ళు, మీ ఇష్టం, మీరు ఎవరైనా చెప్పొచ్చు. ఏంటంటే చెప్పండి.
అర్థమైంది. ఎవరైతే అన్ని విషయాలు వదిలేసి ఏకాగ్రతతో నిరంతరంగా ప్రతిదినం నన్నే స్మరిస్తారో అటువంటి యోగులకి నేను సులభంగా లభిస్తాను.
ఓకే అండి, వెరీ గుడ్. సో అదే అండి, ఇంకెవరైనా చెప్తారా? అదే వైష్ణవి చెప్పమ్మా.
ఏకాగ్ర చిత్తుడై అన్ని విషయాలు వదిలివేసి ఎవరైతే నన్ను స్మరిస్తారో, ప్రతిదినం ఒకే విధంగా పాటించడం చేస్తారో అటువంటి యోగులకు నన్ను పొందడం సులభం.
ఓకే, వెరీ గుడ్ అండి. సరే, నెక్స్ట్ శ్లోకానికి వెళ్తున్నామండి. చూడండి, నేను చదువుతాను, ముందుగా శ్రద్ధగా వినాలి, చూడాలి, ఆ తర్వాత దాని యొక్క మీనింగ్ వెళ్దాం వన్ బై వన్ స్టెప్ ఏదైతే మనం ఫాలో అవుతున్నామో దాన్ని బేస్ చేసి. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయ అశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః.
సో పదవి భాగం చూడండి. మాం ఉపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం అని 5 పదాలు. మొదటి లైన్ లో 5 పదాలు ఉన్నాయి. నెక్స్ట్ నాప్నువంతి నా ఆప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః అని 6 పదాలు. మొత్తముగా 11 పదాలు దీంట్లో సమం అయ్యాయి. అవి ఏంటి అనేది ఇంకా మళ్ళీ ఒకసారి శ్లోకం చూద్దాం, ఆ తర్వాత మీరు చదవాల్సి ఉంటుంది. ఒకసారి నేను మళ్ళీ పదవి భాగం చేసి చదువుతున్నానండి, వినండి. మాం ఉపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం నా ఆప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః అని ఈ యొక్క శ్లోకానికి పదవి భాగం. ఇప్పుడు నేను శ్లోకం చదువుతాను, మీరు చదవండి. ఓకే. మాముపేత్య పునర్జన్మ. వైష్ణవి చదువు అమ్మా నువ్వు.
మాముపేత్య పునర్జన్మ
దుఃఖాలయమశాశ్వతం
కాలయమశాశ్వతం
నాప్నువంతి మహాత్మానః
నాప్నువంతి మహాత్మానః
సంసిద్ధిం పరమాం గతాః.
సంసిద్ధిం పరమ.
హరే కృష్ణ. ఇక చూడండి, ఈ యొక్క శ్లోకానికి మీనింగ్ ఏంటంటే పునర్జన్మ ఎవరు పొందుతారు, ఎవరు పొందరు అని చెప్పేటువంటి శ్లోకం. మాం ఉపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం నాప్నువంతి ఏ మహాత్మానః సంసిద్ధిం పరమాం పరమాం సంసిద్ధిం గతాః. ఎవరైతే పరమమైనటువంటి సంసిద్ధి, ఉత్తమోత్తమైనటువంటి సంసిద్ధి అంటే మోక్షాన్ని పొందుతారో, ఎవరైతే మోక్షాన్ని పొందుతారో ఎప్పుడు కూడాను నన్నే స్మరిస్తూ, మాం ఉపేత్య నా యొక్క భావాన్ని, నా యొక్క తత్వాన్ని తన యొక్క శరీరంలోను మనసులోను కర్మల యందు త్రికరణ శుద్ధిగా స్వీకరించి నన్నే స్మరిస్తూ తన కర్తవ్యాలను పాటించేటువంటి వాళ్ళు తప్పనిసరిగా సంసిద్ధిం పరమాం సంసిద్ధిం గతాహ పొందుతారు. ప్రాప్తాహ పరమాహ ఉత్కృష్టమైనటువంటిది, సంసిద్ధిం అంటే మోక్షాన్ని పొందుతారు. అటువంటి వాళ్ళకి దుఃఖాలయం అశాశ్వతమైనటువంటి పునర్జన్మ నా ఆప్నువంతి, పునర్జన్మ నాప్నువంతి అంటే దుఃఖాలకి ఆలయం. అండ్ ఇటువంటి దుఃఖాలు ఉన్నాయి కదండి, ఇవన్నీ దుఃఖాలకి అదే విధంగా అశాశ్వతం, ఏదైతే శాశ్వతం కానటువంటిదో మనకు ఉంటాయి కదండి, చెప్తారు ఇవన్నీ అశాశ్వతాలు, క్షణిక కాలం అని ఏదో చెప్తారు. అంటే కొంచెం కాలం కోసం మనం ఆనందాన్ని పొందుతాం, కానీ అది కాదు. సుప్రీం బ్లిస్ కావాలి అంటే ఆ శాశ్వత ఆనందాన్ని పొందాలి అంటే శాశ్వతమైనటువంటి అన్నిటిని పొందాలి. అటువంటి వాటిల్లో ఏవైతే మార్గాలు ఉంటాయో వాటిని చూడాలి తప్పితే అశాశ్వతమైనటువంటి వాటి మీద మనం ఎప్పుడు ఇది అవ్వకూడదు. అటువంటిది దుఃఖాలయం, దుఃఖాలన్నిటికీ కూడాను స్థానమైనటువంటిది. అదేవిధంగా అశాశ్వతమైనటువంటి పునర్జన్మ నా ఆప్నువంతి, వారికి ఇది పునర్జన్మ అనేది ఉండదు. ఇక ఎవరైతే నన్నే స్మరిస్తూ నన్నే నా భావాన్ని స్వీకరిస్తూ ఉండి ఎప్పటికీ ఉండేటువంటి మహాత్ములు యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గొప్పనైనటువంటిది ఉన్నతమైనటువంటి మోక్షాన్ని పొందినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎప్పుడు కూడాను దుఃఖమైనటువంటిది అశాశ్వతమైనటువంటి పునర్జన్మ అనేది ఇక ఉండదు. వాళ్ళు ఇక పునర్జన్మని పొందలేరు, పొందరు అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. సో చాలా ఏమంటారు సింపుల్ అండ్ బెస్ట్ శ్లోక అండి. ఒకసారి మళ్ళీ చూస్తాను, చదువుతాను చూడండి. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః అని చెప్పారు. సో మీ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎవరైనా అర్థమైన వాళ్ళు ఉంటే చెప్పండి. వైష్ణవి చెప్పమ్మా, అర్థమైందా నీకు?
అర్థమైంది సార్.
చెప్పమ్మా, అర్థం చెప్పు ఈ యొక్క శ్లోకానికి.
ఎవరైతే మోక్షాన్ని పొందుతారో, నన్నే స్మరిస్తూ తన కర్తవ్యాలని పాటించటం చేస్తారో వాళ్ళకి దుఃఖమైన అశాశ్వతమైన వంటి వారికి పునర్జన్మ ఉండదు.
దుఃఖమైనటువంటిది అశాశ్వతమైనటువంటి పునర్జన్మ ఏదైతే ఉందో అది వాళ్ళు పొందలేరు. ఎందుకు పునర్జన్మ ఎత్తామనుకోండి మళ్ళీ ఏదో ఒక రూపంలో రావాలి. ఏ రూపంలోకి వచ్చినా కూడాను సో ఎక్కడో ఏదో ఒక బాధలు ఉంటూనే ఉంటాయి. ఏదేదో చిన్న చీమ దగ్గర నుంచి పుట్టిన మానవుడి యొక్క దాకా స్వరూపాలు, లేదంటే పెద్దదైనటువంటి ఆకారం ఉన్నటువంటిది ఏదైతే ఏనుగు ఉందో, సో ఏ రూపం తీసుకున్నా కూడా ఎక్కడో దగ్గర దుఃఖాలు ఉంటాయండి. సో ఈ విధంగా పునర్జన్మ గురించి చెప్పుకున్నామండి. ఇక రేపు భూ సప్త లోకాల గురించి రేపు చూద్దాము. బ్రహ్మలోకం వరకు, భూలోకం దగ్గర నుంచి బ్రహ్మలోకం వరకు 14 లోకాలు ఉంటాయి కదండి. ఆ 14 లోకాల పేర్లు రేపు మీరందరూ చెప్పాలి. సో నేను ఎవరిని అడుగుతాననేది తెలియదు, నేను చాలా ర్యాండమ్ గా అడుగుతాను. 14 లోకాలు, భూర్భువ అని ఒక లోకాల పేర్లు ఉంటాయి. అతుల, అతల, సుత, అతల, సుతల, తలాతల, రసాతల, పాతాల అనుకుంటూ. సో ఏవి కింద ఉంటాయి, ఏవి పైన ఉంటాయి, భూమి ఎక్కడ ఉంటుంది అనేది ఈ లోకాల గురించి చూద్దాము. రేపటి నాటిన మనం 16వ శ్లోకంలో ఈ లోకాలకు సంబంధించిన విషయాలను మనం, కాన్సెప్ట్స్ మనం చూద్దాం. సో అదే విధంగా ఈ రోజుతో ఈ కక్ష సమాప్తం అవుతుంది. ఇక ఎవరికైనా